నేను ఇంతకుముందే చెప్పినట్టు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో, అంటే ఇప్పుడు ఇట్లా ప్రతిపక్షాలకు కాకుండా, ప్రతిపక్ష పార్టీ నేత సూచించిన సభ్యుడికి కాకుండా వేరే వాళ్లకు పిఏసీ చైర్మన్ వేయడం అనేది భారతదేశంలో ఇది మొదటిసారి కావచ్చు బహుశా. అన్ని రాష్ట్రాల్లో, అటు కేంద్రంలో, లోక్సభలో, అన్ని రాష్ట్రాల్లో ప్రతిపక్ష నేతని కన్సల్ట్ చేసి మీ సభ్యుడికి ఏ సభ్యుడికి ఇవ్వాలా అని అపోజిషన్ లీడర్ని కన్సల్ట్ చేసి స్పీకర్ గారిని నియమిస్తారు పిఏసీ చైర్మన్ని. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మన రాష్ట్రంలోనే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇగో ఇది Telangana legislative assembly hand book. ఇది ఈ హ్యాండ్ బుక్లో తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ హ్యాండ్ బుక్ ఇది. ఈ హ్యాండ్ బుక్లో పేజీ నెంబర్ 65లో ఇగో చాలా క్లియర్గా ఇగో ఇది ఒక for the first time a member of the opposition was appointed a chairman of Public Accounts Committee for 1958-59. This practice is continued since then. 1958-59 సంవత్సరంలో ప్రతిపక్ష పార్టీ సభ్యుడు పిఏసీ చైర్మన్గా అపాయింట్ అయినాడు మొదటిసారి. అప్పటి నుంచి ఇప్పటిదాకా అది అట్లనే సాంప్రదాయం కంటిన్యూ అవుతున్నదని చెప్పి తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ హ్యాండ్ బుక్లో పేజీ నెంబర్ 65లో ఉన్నది రాసి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కంటిన్యూగా రానే వస్తున్నది. ఇగో ఇది తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అన్నారన్నట్టు ఈ రోజు మట్టుకు ఇది కంటిన్యూ జరుగుతున్నదే అని. ఇట్లా ఇన్ని ప్రెసిడెంట్స్ ఉన్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే మీకు మన అసెంబ్లీలో, ఉమ్మడి అసెంబ్లీలో చాలామందికి, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యనమల రామకృష్ణ గారు పిఏసీ చైర్మన్ అయినారు, నాగం జనార్దన్ రెడ్డి గారు పిఏసీ చైర్మన్ అయినారు. అయితే అట్లనే యతి రాజారావు గారు పిఏసీ చైర్మన్ అయినారు. ఇంకా నాగం జనార్దన్ రెడ్డి గారు అయినప్పుడైతే ఇట్లనే ఆ రోజు కూడా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాగం జనార్దన్ రెడ్డి గారి పేరుని ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రపోజ్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆబ్జెక్షన్ తీసుకున్నాడు, ఆయన వద్దు అని. అప్పుడు స్వయానా స్పీకర్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు లేదు లేదు, ప్రతిపక్ష నాయకుడు ఎవరి పేరు చెప్తే వారికి పిఏసీ చైర్మన్ ఇవ్వడం అనేది సాంప్రదాయం. లేదండి సీఎం గారు, అది మీరు కొద్దిగా దాని గురించి మీరు పట్టుబట్టద్దు అని సీఎం గారిని ఒప్పించి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు నాగం జానారెడ్డి గారిని పిఏసీ చైర్మన్గా చేసినారు. ఇట్లా అదే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గాదా వెంకటరెడ్డి గారు అయినారు, మైసూర్ రెడ్డి గారు అయినారు. ఇట్లా చాలామంది ప్రతిపక్ష Congress party LP leader, CLP leader ఎవరు చెప్తే వాళ్ళని చేసినారు. మేము 2014లో మేము అధికారంలోకి వచ్చినాక కూడా అదే సాంప్రదాయాన్ని మేము కొనసాగించినాం. అదే సాంప్రదాయాన్ని కొనసాగించి 14 to 19 మేము కిష్టారెడ్డి గారిని, దాని తర్వాత గీతారెడ్డి గారిని, వాళ్ళ సిఎల్పి లీడర్ జానారెడ్డి గారు ఎవరి పేరైతే చెప్పినారో వారినే పిఎస్సి చైర్మన్గా నియమించారు స్పీకర్ గారు. జానారెడ్డి గారు సిఎల్పి లీడర్ ఎవరి పేరు చెప్తే వారినే, వారు మొదలు కిష్టారెడ్డి గారి పేరు చెప్పినారు. కిష్టారెడ్డి గారు మరణించిన తర్వాత గీతారెడ్డి గారి పేరు చెప్పినారు, గీతారెడ్డి గారిని చేసినారు. అట్లనే తర్వాత 19 to 22, 23లో, 18 to 23లో అప్పుడు మెయిన్ అపోజిషన్ పార్టీగా ఎంఐఎం ఉంటే ఎంఐఎం పార్టీ వాళ్ళు అక్బరుద్దీన్ గారికి ఇవ్వమంటే అక్బరుద్దీన్ గారికి ఇచ్చినాం. అట్లా మేము కూడా అదే సాంప్రదాయాన్ని కొనసాగించినాం. చివరకు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా పిఏసీ చైర్మన్గా ఇచ్చినారు ఆయనకి. ఇందిరాగాంధీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారికి పిఏసీ చైర్మన్గా ఇచ్చినారు. అట్లనే ఈ 2014 నుంచి తీసుకుంటే 2014 నుంచి 19 మట్టుకు కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య 44, 545 సభ్యుల్లో వాళ్ళ సభ్యుల సంఖ్య 44. మెయిన్ అపోజిషన్ కూడా రికగ్నైజ్ కాలేదు కాంగ్రెస్ పార్టీ. అపోజిషన్ పార్టీగా హోదా రాలేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు వాళ్ళకి. ప్రతిపక్ష హోదా లేకున్నా కాంగ్రెస్ పార్టీ ఎవరిని సూచిస్తే వారిని మొదలు కేవి థామస్ గారిని, తర్వాత ఖర్గే గారిని, థామస్ గారిని, ఖర్గే గారిని 2014 to 16 Thomas గారు, 2016 to 19 Kharge గారు పిఏసీ చైర్మన్గా మోడీ గారు స్పీకర్ గారు చేసినారు, లోక్సభ స్పీకర్ గారు, మోడీ ప్రభుత్వం. ప్రతిపక్ష హోదా లేకున్నా తర్వాత నెక్స్ట్ 19 to 24 అప్పుడు వాళ్ళ సంఖ్య 54.
అంటే 10% క్లోజ్లీ 10% సంఖ్య ఉన్న కాంగ్రెస్ పార్టీకి అప్పుడు వాళ్ళు అధీర్ రంజన్ చౌదరి గారి పేరు సూచిస్తే కాంగ్రెస్ పార్టీ ఆయనని పిఎస్సి చైర్మన్గా చేసినారు. 5 ఇయర్స్ చేసినారు కాంగ్రెస్ పార్టీ నుంచి. తర్వాత ఇప్పుడు మళ్ళీ 2024లో అపోజిషన్ లీడర్ ఏమో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు ఉండగా పిఎస్సి చైర్మన్గా వారు కేసీ వేణుగోపాల్ పేరును సూచించినారు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారే సూచిస్తే లోక్సభ స్పీకర్ గారు, కేంద్ర ప్రభుత్వం ఇవాళ కేసీ వేణుగోపాల్ గారిని పిఎస్సి చైర్మన్గా అక్కడ ఢిల్లీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు వీళ్ళందరూ. బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే ఇగో ఈ నలుగురిని 10 సంవత్సరాలలో నలుగురిని పిఎస్సి చైర్మన్గా నియమించింది కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తుల్ని. ఒక్కవేళ ఈడ రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్నటువంటి సూత్రం అక్కడ మోడీ గారు అనుసరిస్తే వీళ్ళు అయ్యేవాళ్ళ పిఎస్సి చైర్మన్లుగా? వీళ్ళ కేసీ వేణుగోపాల్ గారు అయ్యేవాడా పిఎస్సి చైర్మన్గా? మరి ఇక్కడ 8% 44 మంది అంటే, 10% 54 మంది అంటే, ఇప్పుడు మొన్న కూడా వాళ్ళు ఉన్నది 18%, 99 కాంగ్రెస్ పార్టీకి 18%. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 33% ఉన్నాం మేము ఇవాళ అసెంబ్లీలో. అయినా మాకు బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ పిఎస్సి చైర్మన్ ఇవ్వట్లేదు వీళ్ళు. అంటే ఢిల్లీలో ఒక సూత్రం, తెలంగాణలో ఒక సూత్రం కాంగ్రెస్ పార్టీది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, రాహుల్ గాంధీ గారు ఇగో ఎప్పుడు చూసినా ఇట్లా రాజ్యాంగం చేతిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా అని చెప్పి చెప్తా ఉంటారు. ఢిల్లీలో ఏ రాజ్యాంగం ప్రకారం మీ కాంగ్రెస్ పార్టీ కేసీ వేణుగోపాల్ గారికి పిఎస్సి చైర్మన్ వచ్చింది? తెలంగాణలో ఏ రాజ్యాంగం ప్రకారం మేము మా ముగ్గురులో హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, నేను ముగ్గురం మేము నామినేషన్లు వేసినాం. మా ముగ్గురులో మా అధ్యక్షుడు హరీష్ రావు గారి పేరు సూచిద్దాం అనుకున్నారు. మరి ఇవాళ మాకెందుకు ఇవాళ పిఏసీ చైర్మన్ దక్కలేదు? ఇక్కడ వేరే రాజ్యాంగమా తెలంగాణలో, ఢిల్లీలో వేరే రాజ్యాంగమా? రాజ్యాంగం చేయలబట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడుతా అంటున్న రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. ఎందుకు మీరంతా భయపడతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి? పొద్దున్న లేస్తూనే మీరు చెప్తారు, హిమాచల్ ప్రదేశ్లో, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ వారు పార్టీ మారినారు, వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని చెప్తారు. అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు వాళ్ళ పెన్షన్లు కట్ చేస్తారు. అక్కడ సభ్యులు పార్టీ ఫిరాయించిన వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్పీకర్ గారు కాంగ్రెస్ పార్టీ ఫిరాయించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలది పెన్షన్లు కట్ చేస్తారు, అనర్హత వేటు వేస్తారు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం. కానీ ఇక్కడ కూడా మీ స్పీకర్ గారు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పీకర్ గారు, అక్కడేమో మీరు పెన్షన్లు తీసేస్తున్నారు, అనర్హత వేటేస్తున్నారు, ఇక్కడేమో పిలిచి పిఏసీ చైర్మన్ పదవి ఇస్తున్నారు. ఢిల్లీలో, హిమాచల్ ప్రదేశ్లో, మహారాష్ట్రలో ఒక నీతి కాంగ్రెస్ పార్టీది, తెలంగాణలో ఒక నీతి కాంగ్రెస్ పార్టీది.